హాయ్ అండి, welcome to my channel SR Ramani sarees. Please అండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, శారీస్ అయితే ఇలా వచ్చినాయి. బ్లాక్ అంటే చాలామంది ఇప్పుడైతే బ్లాక్ ఇష్టపడుతున్నారు కదండి. చూడండి, బ్లాక్లో అయితే మ్యాష్మెలో క్లాత్ అండి, మ్యాష్మెలో జార్జెట్. చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ అయితే ఇలా హైలైట్ చేస్తారు. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు విత్ బ్లౌజ్. చూడండి బ్లౌజ్. శారీ అయితే చాలా బాగుంది. చూడండి, డిజైన్ అయితే ఇలా వచ్చింది. చూడండి, ఇలా వచ్చింది. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. శారీ నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదంతా కూడా జరీ వీవింగ్, లైన్స్ అంతా కూడా జరీ వీవింగ్. చూడండి, క్లోజప్లో చూపిస్తాను మీకు. శారీ అయితే చాలా బాగుంది. శారీ నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. చూడండి, ఇది ఒకసారి వీటిలో కలర్స్ అండి, బార్డర్ కలర్స్. చూడండి, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా బ్లాక్ బార్డర్ కలర్స్ అయితే మారుతాయి. చూడండి, శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.